Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మన కంటి చూపును మెరుగుపరిచే మునగాకు ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా మంచిది. సో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడే మునగాకుని ఫ్రెష్గా చెట్లో నుంచి కోసుకొచ్చాము. చాలా బాగుంది చూడండి, ఇది ఫ్రెష్గా ఉంది. దీన్ని వాటర్ వేసి బాగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. కొద్దిగా రాళ్ళు ఉప్పు కూడా వేసి వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇది చాలా మంచిది, ఎముకలకి బలాన్ని ఇస్తుంది. దీనిలో విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనిలో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది మునగాకు. దీన్ని చేయడానికి స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. మునగాకు మేము విలేజ్లో ఉండేటప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం. అక్కడ మా పెరట్లోనే చాలా చెట్లు ఉండేవి. అప్పుడు కోసుకొచ్చి ఫ్రెష్గా తినేవాళ్ళం. టౌన్కి వచ్చిన తర్వాత కొంచెము తగ్గిందండి. ఎప్పుడో అమ్మేవాళ్ళు తీసుకొస్తే విలేజ్ నుంచి అప్పుడు కొనుక్కుని తినేవాళ్ళం. చూడండి, ఆయిలు వేడైంది. పప్పు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నాము, అది కొద్దిగా వేస్తూ ఉన్నాను. మామూలుగా దీనికి కారము వేయమండి, ఎండుమిర్చి వేసుకుంటేనే బాగుంటుంది ఆకుకూర ఫ్రైకి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. మనకి మునగాకు భూమిపైన దొరికే అమృతం లాగా అండి. ఎన్నో రోగాలకు కూడా ఇది చెక్ పెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తీసుకుని వీక్లీ 2 టైమ్స్ అన్నా తినాలండి. చాలా మంచిది ఇది. కొద్దిగా దీనిలో పసుపు వేస్తున్నాను. ఇప్పుడు వాష్ చేసి పెట్టుకుని మునగాకుని వేసి వేయించాలండి. సిమ్లోనే పెట్టుకుంటే కొంచెం బాగా ఉడుకుతుంది ఇది. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి.
రాళ్ళుప్పు కొద్దిగా వేస్తున్నాను నేను, సాల్ట్ అయినా వేసుకోవచ్చు మనము. ఒక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి సిమ్లోనే పెట్టి మనము మూత పెట్టామంటే ఇది బాగా ఉడుకుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. చూడండి, వాటరు ఉంది, ఇంకా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మూత తీసి అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే ఉడుకుతుంది. కొంతమంది దీన్ని ఇది వేస్తున్నానండి, వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. కొంతమంది దీన్ని వంచి నీళ్లు బాగా ఉడకబెట్టి వంచేసి మళ్ళీ ఫ్రై చేసుకుంటారు. కానీ ఆ విధంగా చేస్తే దీంట్లో ఉండే పోషకాలన్నీ పోతాయి కాబట్టి ఆ విధంగా చేయను నేను. ఆవిరి పైనే ఇట్లా ఉడకబెట్టుకుంటాము. దీనిలో వేరుశనగ గింజలు పొడి అండి, పల్లీల పొడి అనేసిందని అంటారు, ఇది వేసుకుంటాం. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. నూగులు కూడా దీనిలో వేయించి కొట్టి పెట్టుకోవచ్చునండి. ఇది హెల్త్కి మంచిది. చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా వచ్చిందండి ఇది. మీరు ట్రై చేయండి, నాకు టేస్ట్ చూసి కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, బాయ్.